Game changer cinema pre release ఈవెంట్కి సంబంధించి రాజమహేంద్రవరం సమీప ప్రాంతంలోని వేమగిరిలో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు రాష్ట్ర చిరంజీవి యువత అధ్యక్షులు Swamy naidu గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఇక్కడ ఏర్పాట్లపై ఎటువంటి పనులు జరుగుతున్నాయనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో పాటు మెగా హీరో రామ్ చరణ్ గారు, చిరంజీవి గారు మొత్తం అందరూ తరలి వస్తున్నారు. ఈ ఏర్పాట్ల పరిస్థితి, ప్రస్తుత నేపథ్యం ఏంటి సార్?
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ game changer pre release event రేపు మార్నింగ్, రేపు సాయంత్రం ఇక్కడ జరగబోతుంది. దీనికి జే మీడియా వారు అంగరంగ వైభవంగా ఈ కనీ విని ఎరగని రీతిలో ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. At the same time first time ఒక డిప్యూటీ సీఎంగా ఆయన ఎన్నికైన తర్వాత ఒక సినిమా ఫంక్షన్కి హాజరవటం ఫస్ట్ టైము. ముఖ్యంగా వారి కుమారుడు రామ్ చరణ్ గారు ఇద్దరు కలిసి రంగస్థలం సినిమా తర్వాత ఈ సినిమా ఫంక్షన్లో పాల్గొనడం వల్ల ఎక్కువ క్రేజ్ ఏర్పడింది. అటు జన సైనికులు కానీ ఇటు మెగా అభిమానులు కూడా ప్రతి ఒక్కరూ ఈ ఈవెంట్లో పాల్గొని ఆస్వాదించాలని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకోవటం, లక్షలాది మంది ఇక్కడ తరలి రావడానికి ప్రయత్నించడం, ఇవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ పోలీస్ శాఖ వారు కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయటం, వారు నియమ నిబంధనలు పాటించమని మాకు పదే పదే చెప్పడం వల్ల చాలా ఇబ్బందిగానే ఉంది. అయినప్పుడు కూడా మేము కంట్రోల్ చేసుకుని పోలీస్ శాఖ వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగానే ఈ ప్రాంగణంలో ఎంతమంది పడితే అంతమందిని అలౌ చేసి మిగిలిన వారిని అందరికీ దగ్గరలో ఒక గ్రౌండ్లో స్క్రీన్స్ ఏర్పాటు చేసి వారికి అన్ని విధాల ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది.
1,00,000 మందికి సుమారు ఎంట్రీ పాసులు ఇస్తున్నట్టు తెలిసింది. అయితే 5 లక్షలకు మించి ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయని ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
అది మాకు కూడా అదే సమాచారం వచ్చింది. అయినప్పటికీ కూడా మ్యాక్సిమం కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నామండి. ఇది మెగా కుటుంబంలో జరిగే అన్ని ఫంక్షన్లకి ఇదే విధంగా స్పందన ఉంటూ ఉంది. దానికి తగ్గట్టుగానే మేము ఏర్పాట్లు చేస్తాం. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం.
మొదట్లో కాకినాడ జిల్లాలో జరుగుతుందని అన్న ఈవెంట్ అనూహ్యంగా రాజమహేంద్ర వైపు వచ్చింది. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే పిఠాపురం, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ ఎక్కడ జరపాలి, దానికి అనువైన ప్రాంగణం ఎక్కడ ఉంది అని పరిశీలించిన తర్వాత అటు పోలీసు సిబ్బంది, ఇటు ప్రొడక్షన్ వారు దిల్ రాజు గారు వారు ఇచ్చిన సలహా ప్రకారం ఈ ప్రాంగణం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది అన్ని విధాల అనువుగా ఉండటం వల్ల ఫైనల్గా ఇక్కడ ఇది చేయటం. ఎందుకంటే రాజమండ్రి అంటే తూర్పుగోదావరి జిల్లా లేకపోతే ఉభయ గోదావరి జిల్లాలకి మెగా కుటుంబానికి ఒక అడ్డేది కాబట్టి ఇది కంచుకోటగా ఉన్న ఈ ఏరియాలో చేస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ విపరీతమైన ప్రేమతో ఈ మెగా కుటుంబాన్ని ప్రేమిస్తూ ఉన్నారు. వారందరికీ దగ్గరగా వెళ్తే బాగుంటుందనే ఉద్దేశం కూడా ఇక్కడ పెట్టడం జరిగింది.
చిత్రీకరణ విషయంలో కూడా మొత్తం ఈ ప్రాంతంలోనే, అంటే రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లోనే షూటింగ్ ఎక్కువ జరుపుకుందండి. అలాగే release event, pre release event కూడా ఇక్కడే జరుగుతుండడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే ఇంచుమించు ప్రతి సినిమా కూడా రాజమండ్రి పరిసర ప్రాంతంలో తీస్తే కానీ దానికి కథానుగుణంగా దాంట్లో ఉన్న సన్నివేశాలకు అనుగుణంగా తీయాలంటే ఒక్క రాజమండ్రి పరిసర ప్రాంతంలోనే అటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట అండి. ప్రతి సినిమాకి ఆ స్టోరీకి డిమాండ్ ప్రకారంగా ఉన్న ప్రదేశాలు ఎక్కడైనా ఉన్నాయంటే ఈ దేశంలో ఒక రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. ముఖ్యంగా ఆ తమిళ డైరెక్టర్ శంకర్ గారు చాలా గొప్ప వ్యక్తి, భారతదేశం గర్వించదగ్గ సినిమాలు తీసిన వ్యక్తి. ఆయన స్టోరీకి అనుకూలంగా ఈ ప్రాంతం నచ్చిందంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంచేత ఇక్కడ చాలా ముఖ్యమైన సన్నివేశాలు తీశారు, ముఖ్యమైన ఘట్టాలు తీశారు. ఈ సినిమాలో తండ్రి కొడుకులుగా రామ్ చరణ్ గారు నటించబోతున్నారు. ఆ ఫాదర్ గెటప్లో ఉండే సన్నివేశం ఒక గ్రామ సర్పంచ్గా ఒక తద్వారాగా మరింత రాజకీయంగా ఎదిగి ఎలక్షన్లో పోటీ చేసి అనేక సన్నివేశాలన్నీ కూడా ఈ దోసకాయలపల్లి పరిసర గ్రామాల్లో అనువుగా ఉండటం వల్ల అక్కడ తీయటం జరిగింది. అట్ the same time ఆయన హీరోగా ఉన్నప్పుడు చిన్నప్పుడు సెకండ్ క్యారెక్టర్లో ఒక పాట తీయడానికి ఈ కొవ్వూరికి మన రాజమండ్రికి మధ్యలో ఒక పాయిలో అనుకూలంగా ఉందని అక్కడ సినిమా తీయటం, ఇలాగా సామర్లకోట ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా సినిమా తీశారు. డెఫినెట్గా అఖండ విజయం సాధిస్తుంది. దాని గురించి కూడా మనం ఈ ఏరియాలో ఈ ఈవెంట్ పెట్టారని చెప్పి అనుకోవచ్చు.
చివరిగా సార్, మెగా ఫ్యామిలీ నుంచి మెగా హీరోలు అందరూ కూడా వస్తున్నారు సార్, అంటే ఎవరెవరు వస్తున్నారు అనుకోవచ్చు?
అది రేపు ఉదయం దిల్ రాజు గారు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో వివరాలన్నీ మీకు తెలియజేస్తారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ సినిమాలో నటించిన నటీనటులు అందరూ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు ఉండొచ్చు, హీరోయిన్స్ ఇద్దరు, హీరో గారు రామ్ చరణ్ గారు, శంకర్ గారు, శ్రీకాంత్ గారు, అందరూ చిత్రంలో ఉన్న ప్రతి ఒక్కరు విచ్చేస్తున్నారు. అది కాకుండా ఇతర నటులు తమిళంలోంచి కానీ హిందీలోంచి కూడా కొంతమంది నటీనటులు ఇక్కడ విచ్చేస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా రేపు నిర్మాతగా తెలియజేస్తారు.